బీరకాయ పచ్చడి నువ్వులతో చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. నువ్వుల్లో ఐరన్, కాల్షియం బాగుంటాయి కాబట్టి మంచి పోషకాలు కూడా ఉంటాయి. ప్రాసెస్ చూద్దాము. హాయ్ అండి, welcome to Latha Vantillu. నువ్వుల్ని దోరగా వేయించుకోండి. ఫస్ట్ వాటిని ఒక బౌల్లోకి తీసుకొని అదే ప్యాన్లో నూనె వేసుకొని, నూనె కొంచెం వేడయ్యాక పచ్చిమిర్చి చీలికలు ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక జీలకర్ర వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి. అది కూడా మంచిగా మగ్గాక 1-2 ఎండుమిర్చి వేసుకోండి. బీరకాయలని సన్నగా తరుక్కొని వేసుకొని వేపుకోండి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను. వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మంచిగా దోరగా వేగేదాకా వేయించుకోండి. ఈ పచ్చిమిర్చి వెల్లుల్లి మంచిగా వేగితే మంచి ఫ్లేవర్ వస్తుంది.
పచ్చిమిర్చి బాగా వేగిపోయాక ఒక బౌల్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. మిక్సీ జార్లో నువ్వులు తీసుకోండి. నువ్వులు మిక్సీ పట్టుకొని ఒక పక్క బీరకాయలను వేపుకోండి. నువ్వులు మిక్సీ పట్టాక పచ్చిమిర్చిని కూడా గ్రైండ్ చేసుకొని బాగా వేగిపోయిన బీరకాయ ముక్కల్ని ఆరాక మిక్సీ జార్లో రఫ్గా మిక్సీ పట్టుకోండి. కడిగి నానబెట్టుకున్న కొంచెం చింతపండు కూడా వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో నూనె వేసి పోపు గింజలు, కరివేపాకు వేసి కొంచెం వేయించుకోండి. అవి వేగాక ఒక ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోండి. ఇవి వేగాక ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న బీరకాయ మిశ్రమం మొత్తాన్ని వేసుకొని మంచిగా వేపుకోండి. అంతే, బీరకాయ పచ్చడి రెడీ.